హాయ్, హలో, నమస్తే. S star media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ జర్నలిస్ట్ మధుగాని రాణి. మరి ఇవాళటి మన Superfast News కి welcome. ఇక తెలంగాణ వార్తలు. మంత్రి కొండా సురేఖకు రేవంత్ సర్కార్ జలక్, గన్మెన్ల తొలగింపు. తెలంగాణలో మంత్రి కొండా సురేఖ చుట్టూ వరుసగా వివాదాలు చుట్టుముడుతున్నాయి. మొదట కొండా సురేఖపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరగ్గా ఆ తర్వాత ఆమె నోరు జారటం తీవ్ర దుమారం రేపుతోంది. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ కొండా సురేఖకు జలకిచ్చింది. కొండా దంపతులకు ప్రధాన అనుచరుడైన నవీన్ రాజ్ కు ప్రభుత్వం కేటాయించిన గన్మెన్లను వెనక్కి తీసుకుంది. అయితే సరిగ్గా మంత్రి వ్యాఖ్యలు వివాదం నడుస్తున్న సమయంలోనే ఇలా చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. కేటీఆర్ ఈటల పొన్నంతో కమిటీ వేద్దాం, మూసీ బాధితులకు ఏం చేద్దామో చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ లో తీవ్ర చర్చనీయాంశంగా మారిన మూసీ ప్రక్షాళన అంశంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన గడ్డం వెంకటస్వామి జయంతి కార్యక్రమంలో ప్రసంగించిన రేవంత్ రెడ్డి ఈ విషయం పైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మూసీ బాధితులకు న్యాయం చేసేందుకు ఓ కమిటీ వేద్దామని, ఆ కమిటీలో బీఆర్ఎస్, బీజేపీ నేతలను పెడతామని, అందరూ చర్చించి పేదలకు ఎలా న్యాయం చేయాలన్న సూచనలు చేయాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి సర్కారుపై నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు. రైతు రుణమాఫీ అమలు చెయ్యట్లేదంటూ విమర్శలు. రైతులు రోడ్డెక్కి ప్రశ్నిస్తున్నారని మండిపాటు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ మీద పీఎం నరేంద్ర నరేంద్ర మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అమలు చేయట్లేదని నరేంద్ర మోదీ మండిపడ్డారు. రుణమాఫీ ఎందుకు చేయట్లేదంటూ తెలంగాణలో రైతులు రోడ్డెక్కి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని తెలిపారు. అయితే మహారాష్ట్రలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న నరేంద్ర మోదీ ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక నుంచి దూకుడు పెంచనున్న హైడ్రా ఆర్డినెన్స్ కు గవర్నర్ ఆమోదం, గెజిట్ విడుదల. హైదరాబాద్ పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూముల్లో అక్రమాలే లక్ష్యంగా హైడ్రా బుల్డోజర్లు దండెత్తుతుండడం ఇప్పుడు రాజకీయంలో దుమారం రేపుతోంది. ఈ క్రమంలోనే హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్ కు గవర్నర్ జస్టు జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. ఈ మేరకు రాజ్ భవన్ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో ఇక నుంచి అక్రమ కట్టడాలపైకి హైడ్రా బుల్డోజర్లు టాప్ గేర్ లో దూసుకుపోతున్నాయి. యూట్యూబర్ హర్ష సాయికి మరో షాక్ ఇచ్చిన పోలీసులు. విదేశాలకు వెళ్లకుండా లాకౌట్ నోటీసులు జారీ. అరెస్ట్ అరెస్ట్ చేసేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్న పోలీసులు. యూట్యూబర్ హర్ష సాయి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. బిగ్ బాస్ ద్వారా ఫేమస్ అయిన ఓ నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రేపు కేసు నమోదు కాగా అప్పటి నుంచి హర్ష సాయి అండర్ గ్రౌండ్ లోకి వెళ్లిపోయాడు. అప్పటి నుంచి అతన్ని పట్టుకునేందుకు పోలీసులు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే హర్ష సాయికి మరో షాక్ ఇచ్చారు పోలీసులు. హర్ష సాయి విదేశాలకు పారిపోకుండా ఉండేందుకు లుక్అవుట్ నోటీసులు జారీ చేసింది నార్సింగ్ పోలీసులు. కార్పొరేషన్లుగా జీహెచ్ఎంసీ, ఆ తర్వాతే ఎన్నికలు. మంత్రి కోమటిరెడ్డి కీలకమైన comments. Greater Hyderabad municipal corporation ఎన్నికలపైన వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఉన్న జీహెచ్ఎంసీని నాలుగు కార్పొరేషన్లుగా విభజించే ఛాన్స్ ఉందని అన్నారు. ఈ మేరకు ప్రభుత్వం సమాలోచనలు చేస్తుందని అన్నారు. విభజన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలనే ప్లాన్ చేస్తున్నామని కూడా అన్నారు. ఎన్నడూ స్టేషన్ కు పోనియన్ పోనోని నేను ఎమ్మెల్యే చెప్పిండని ఎస్ఐ కొట్టిండు. మనస్తాపంతో యువకుడు సూసైడ్ అటెంప్ట్. ఎస్ఐ కొట్టాడని యువకుడి సూసైడ్ అటెంప్ట్. ఎమ్మెల్యే చెప్పడంతోనే కొట్టాడని ఆరోపణ. నల్గొండ జిల్లా శాలిగౌరారంలో ఘటన. చేయని దొంగతనం కేసు తనపై మోపటమే కాకుండా పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి విపరీతంగా కొట్టారని మనస్తాపం చెందిన ఓ యువకుడు సూసైడ్ అటెంప్ట్ చేశాడు. ఎమ్మెల్యే చెప్పటంతోనే తనను పోలీసులు కొట్టారని సెల్ఫీ వీడియో తీశాడు. ఈ ఘటన నల్గొండ జిల్లా శాలిగౌరారంలో చోటు చేసుకుంది. మీ దగ్గర పాత వాహనం ఉందా? రేవంత్ సర్కార్ బంపర్ ఆఫర్, యాభై వేల వరకు రాయితీ. పాత వాహనాలు ఉన్న వారికి రేవంత్ సర్కార్ గుడ్ news చెప్పారు. వాటిని తక్కువగా మారిస్తే రాయితీ ఇచ్చేందుకు సిద్ధమైంది. ద్విచక్ర వాహనాలకు వెయ్యి నుంచి ఏడు వేల వరకు, కార్లకు పదిహేను వేల నుంచి యాభై వేల వరకు రాయితీ ఇవ్వనున్నారు. ఇక గ్రీన్ ట్యాక్స్ జరిమానాల నుంచి మినహాయింపు ఇవ్వనున్నారు. అందుకు సంబంధించి నేడో రేపో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా వెలువడిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ news ఏంటో చూద్దాం. ఏపీలో ఆ ప్రాంతాల్లో కొత్త ఎయిర్పోర్ట్లు శంకుస్థాపనపై కేంద్ర మంత్రి కీలక అప్డేట్. ఏపీలో కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణంపై కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం తిరుపతి ఢిల్లీ ఇండిగో విమాన సర్వీసును కేంద్ర మంత్రి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన రామ్మోహన్ నాయుడు త్వరలోనే ఎయిర్పోర్టుకు శంకుస్థాపన చేయనున్నట్లుగా తెలిపారు. ఇక ఒంగోలు, శ్రీకాకుళం, పుట్టపర్తి ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్ల నిర్మాణం కోసం సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలిస్తున్నామని, స్థలం దొరికితే శంకుస్థాపన చేస్తామని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. తిరుమలలో అందుబాటులోకి కొత్త వంటశాల. వకులామాత వంటశాలను ప్రారంభించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. తిరుమల కొండపైన మరో కొత్త వంటశాల అందుబాటులోకి వచ్చింది. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శనివారం వకులామాత కేంద్రీకృత వంటశాలను ప్రారంభించారు. పాంచజన్యం విశ్రాంతి భవనం వెనుక ఈ వంటశాలను సుమారుగా పదమూడు కోట్ల యాభై లక్షల వ్యయంతో ఏర్పాటు చేశారు. తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉన్న సమయంలో ఒకటి రెండు లక్షల మంది శ్రీవారి భక్తులకు అన్నప్రసాదం తయారు చేసే విధంగా ఈ వంటశాలను తీర్చిదిద్దారు. ఈ వంటశాలలో తయారు తయారు చేసిన ఆహారాన్ని వివిధ కౌంటర్ల ద్వారా భక్తులకు అందజేయనున్నారు. ఇక ఏపీలో ధాన్యం కొనుగోళ్లపైన కీలక ఆదేశాలు. రైతులకు భారీ ఊరట కల్పించిన సర్కార్. కీలక ఆదేశాలు జారీ చేసిన ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోళ్లపైన ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇక వికేంద్రీకరణ విధానంలో రైతు సేవ, ధాన్యం సేకరణ కేంద్రాలు ఈ పంట ఈ కేవైసీ ద్వారా కొనుగోలు చేస్తారు. ఖరీఫ్ సీజన్ లో ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం సేకరణ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ధాన్యం కొనుగోళ్లపైన చంద్రబాబు సమీక్ష చేశారు. అలాగే అధికారులకు పలు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఏపీలో బీపీసీఎల్ అరవై వేల కోట్లు పెట్టుబడి, అక్కడ కాదా తెరపైకి కొత్త పేరు. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయనున్నట్లుగా పెద్ద ఎత్తున వార్తలైతే వచ్చాయి. ఇక బీపీసీఎల్ చైర్మన్ సైతం సీఎం చంద్రబాబు నాయుడిని కలవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. అరవై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయనున్నట్లు మచిలీపట్నంలో ఈ రిఫైనరీ నెలకొననున్నట్టు వార్తలైతే వస్తున్నాయి. అయితే ఇప్పుడు మరో పేరు తెరపైకి వచ్చింది. T D P M P Vemireddy Prabhakar Reddy B P L రిఫైనరీకి నెల్లూరు జిల్లా రామాయపట్నం పోర్టు ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. అయితే దీనిపైన అధికారిక ప్రకటన మాత్రం లేదు. విశాఖపట్నం మత్స్యకారుల కోసం సరికొత్త ఐడియా. మక్నైజ్డ్ బోట్లకు జీపీఎస్ సిస్టమ్ ను తీసుకొచ్చారు. ఈ జీపీఎస్ సిస్టమ్ ద్వారా మత్స్యకారులకు లాభాలు. విశాఖపట్నంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో అవాంటలైన్ సంస్థ సుమారు ఐదు వందల వీసీఎస్ కి పరికరాలకు బోట్లకు అమర్చ అమర్చనున్నట్టు ఎంపీ శ్రీభరత్ మరో వంద పరికరాలను కూడా తెచ్చే బాధ్యత తీసుకుంటామని ఫిషరీస్ డైరెక్టర్ తెలిపారు. మత్స్యకారుల భద్రతే తమ ప్రభుత్వ ప్రధాన బాధ్యత అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం దానికి సాక్ష్యం అన్నారు. ఈ పరికరాలు మత్స్యకారులకు మరింత ధైర్యాన్ని అంద అందించడంతో పాటు వారి జీవన విధానాన్ని మరింత లాభసాటిగా మార్చేందుకు తోడ్పడాలని ఆశిస్తున్నట్టు తెలిపారు. ఇక జాతీయ వార్తలేంటో తెలుసుకుందాం. రేషన్ కార్డుల జారీలో ఆలస్యం, సుప్రీంకోర్టు సీరియస్, ఇదే చివరి ఛాన్స్. రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకున్న వాటిని జారీ చేయడంలో ఆలస్యం చేయడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రేషన్ కార్డుల జారీపైన రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు చేస్తున్న అలసత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఈ విషయంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరు తీర్పు ఆందోళనకరమని, ఇక ఈ వ్యవహారంలో చెప్పి చెప్పి తమకు ఓపిక నశించిందని పేర్కొంది. ఇక రేషన్ కార్డుల జారీకి సంబంధించి ఇదే చివరి అవకాశం అంటూ పేర్కొంది. అయ్యప్ప భక్తులకు అలర్ట్, దర్శనాల విషయంలో కేరళ సర్కారు కీలక నిర్ణయం. శబరిమల అయ్యప్ప దర్శనం కోసం వచ్చే భక్తులకు కేరళ సర్కారు కీలక వార్త వినిపించింది. అయ్యప్ప దర్శనం కోసం ఆన్లైన్ బుకింగ్ల ద్వారానే అనుమతి ఇవ్వాలని నిర్ణయించింది. రోజుకు ఎనభై వేల మంది భక్తులను మాత్రమే అయ్యప్ప స్వామి దర్శనానికి అనుమతించాలని నిర్ణయించింది. మండలం మకరవిల్లకు సీజన్ త్వరలోనే ప్రారంభం కానున్న నేపథ్యంలో సీఎం పినరయి విజయన్ ఆలయ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలోనే అయ్యప్ప స్వామి దర్శనం విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. హస్తం పార్టీదే హర్యానా, జమ్మూ కాశ్మీర్ లో కాంగ్రెస్ కూటమి హవా, ఎగ్జిట్ పోల్స్ వెల్లడి. Haryana, Jammu Kashmir exit polls updates ఏంటో చూద్దాం. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ వెలువడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ లో ఇటీవల మూడు దశల్లో పోలింగ్ జరగ్గా హర్యానాలో ఇవాళ ఒకే విడతలో ఎన్నికలు జరిగాయి. ఇక ఈ రెండు రాష్ట్రాలు శాసనసభ ఎన్నికల ఫలితాలు ఈ నెల ఎనిమిదవ తేదీన ఎన్నికల సంఘం ప్రకటించనుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలవుతున్న ఎగ్జిట్ పోల్స్ బీజేపీకి షాక్ ఇచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నట్టు తెలుస్తోంది. ఇక అంతర్జాతీయ వార్తలేంటో చూద్దాం. ఉగ్రవాదులు ఊచకోత, గంటలోనే ఆరు వందల మందిని కాల్చివేత, మహిళలు చిన్నారులే అధికం. ఎప్పుడు సైన్యం ఉగ్రవాదుల పోరులో బలైపోయే ఆఫ్రికా దేశం బుర్కినా బుర్కినా ఫాసోలో వందల మంది పౌరులని ఉగ్రవాదులు ఊచకోత కోసిన సంఘటన ప్రస్తుతం తీవ్ర భయంకపితులను చేస్తోంది. ఇక ఇందులో చిన్నారులు, మహిళలు అధికంగా ఉండటం ప్రస్తుతం సంచలనంగా మారుతోంది. గంటల వ్యవధిలోనే అక్కడ పట్టణంలో చొరబడి ఉగ్రవాదులు మారణ హోమం సృష్టించారు. అక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్టి సైన్యం అధికార పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఉగ్రదాడులు సర్వసాధారణమై అయిపోయాయి. అకౌంట్ నంబర్ తప్పు కొట్టిన ఎలాన్ మస్క్, వేరే వాళ్ళ ఖాతాలోకి నలభై నాలుగు కోట్లు. ఎలాన్ మస్క్ ఈ పేరు వినగానే ప్రపంచంలోనే అతి పెద్ద ధనవంతుడు అనే విషయం గుర్తుకు వస్తుంది. దీంతో పాటు ఎన్నో కంపెనీలకు అధిపతిగా కూడా ఉన్నాడు. అంత కోటీశ్వరుడు, అన్ని కంపెనీలను చూసుకునే ఎలాన్ మస్క్ ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా ఉంటే భారీగా మూల్యం అయితే చెల్లించుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అయితే తాజాగా అకౌంట్ నెంబర్ తప్పు కొట్టడం వల్ల ఎలాన్ మస్క్ దాదాపు నలభై నాలుగు కోట్లను ఒకరి ఖాతాకి బదులు మరో ఇంకో ఖాతాలోకి జమ చేశారు. ఇక సినిమా వార్తలేంటో చూద్దాం. ప్రభాస్ ఫ్యాన్స్ కి గుడ్ news, కల్కి టూ అప్డేట్. అంతేకాదు, కల్కి టూ ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబోతో వచ్చిన కల్కి two eight nine eight A D cinema భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. తెలుగులోనే కాకుండా అన్ని భాషల్లోనూ కల్కి గురించి చర్చ అయితే జరిగింది. మహాభారతంను ఫ్యూచర్ కనెక్ట్ చేసి దర్శకుడు నాగ్ అశ్విన్ చేసిన కల్కికి సూపర్ రెస్పాన్స్ దక్కింది. ఫ్యూచర్ ను కళ్ళ ముందుంచిన నాగ్ అశ్విన్ ప్రస్తుతం కల్కి టూ కి రెడీ అవుతున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా అక్టోబర్ ఇరవై మూడున కల్కి టూ అప్డేట్స్ ను ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. మొదట టైటిల్ ను రివీల్ చేసి ఆ తర్వాత ప్రాజెక్ట్ విషయాలను రివీల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓజీ కథను నేను విన్నా, మీ ఊహకు మించే వరుణ్ తేజ్ ఆసక్తికర వ్యాఖ్యలు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఓజీ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే సినిమా విడుదల అవ్వాల్సి ఉన్న పవన్ కళ్యాణ్ రాజకీయాలతో పరిపాలనతో బిజీగా ఉన్న కారణంగా షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. సినిమా ఆలస్యం అవుతున్న కొద్ది అంచనాలు పెరుగుతున్నాయి. తాజాగా మెగా హీరో వరుణ్ తేజ్ తన సినిమా మట్కా టీజర్ లాంచ్ కార్యక్రమంలో ఓజీ గురించి మాట్లాడుతూ అంచనాలు అయితే పెంచేశారు. మరి చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే ఎస్ఆర్ మీడియా ఛానల్ ని సపోర్ట్ చేస్తూ subscribe చేసుకోండి.